సో ఇన్ బ్రీఫ్ మనం మాట్లాడాల్సింది అంతే అండి. ఇది ఓన్లీ మీకు ఈ ప్రోగ్రామ్ ఇంపార్టెన్స్ గురించి చెప్పడానికి, ఏంటి మీరు ఫోకస్ చేయాల్సింది ఫీల్డ్లో మీరు చూస్తారు. I'm sure all of you done excellent work earlier కూడా, ఇది కూడా చేస్తారు. నా ఒకే రిక్వెస్ట్ మీ అందరి నుంచి మొదలుపెట్టిన దాంతోనే ముగిస్తాను. Do not forget the importance of this program. ఏ అధికారి అయినా, నేనైనా, జిల్లా అధికారులైనా, మండల అధికారులైనా, మీరైనా, do not forget the importance of this program. 100 సార్లు చెప్తున్నానండి, మీరు ఎన్ని గ్రామాలు తిరిగినా ముందు ఒకసారి కట్టుకున్న ఇల్లు, మధ్యలో కట్టుకున్న ఇల్లు, ఎన్ని మంది అక్కడ నివసిస్తున్నారు, వాళ్ళ జీవితంలో ఎటువంటి మార్పు వచ్చింది దానివల్ల అనేది మీరు ఆలోచించండి. అర్బన్లో అయితే 3-4 థౌజండ్ రెంట్ అంటే nearly half their monthly income కాపాడుకున్నట్టు సొంత ఇల్లు వస్తే. అండ్ మీకు చాలా తెలియనే ఉంది అని చాలా చదువుకొని మీ పరీక్షలు రాసి వచ్చారు ఇక్కడికి. ఒక ఇల్లు వస్తే మానసికంగా మార్పులు వస్తాయి, ఒక్కళ్ళు స్థిరపడి ఉన్న. అందుకే ఇండియాలో మీరు ప్రతిసారి మనం ఫస్ట్ ఆశ ఏంటండి, నా ఇల్లు నాకు ఉండాలి, ఏ ఉన్నా లేకపోయినా నా ఇల్లు నాకు ఉంటే స్థిరపడి ఉన్నట్టు భావిస్తాం, కొంచెం ఇంకా మనం వేరే ప్రయత్నాలు చేస్తాం. ఉదాహరణకి జిల్లాలో మనం మహిళా శక్తి ద్వారా స్కీములు గ్రౌండ్ చేస్తున్నాం. ఫస్ట్ వెళ్ళి మహిళని అడిగినప్పుడు ఎందుకమ్మా మీకు ఏం కావాలి మొదట అడిగి వేయడానికంటే ధైర్యం కావాలి సార్, ఇది ఫెయిల్ అయితే మాకు ఇంకేం లేదు, రోడ్డు పైన దిగుతాం సార్ అంటారు. You will not believe, వెళ్ళి మీరు కనుక్కోండి మీరు అందరూ, ఇల్లుంటే రిస్క్ టేకింగ్, బిజినెస్, పిల్లల్ని చదివించడం, కొన్ని ధైర్యాలు చేయడం, ఆర్థిక పరిస్థితుల్లో 100 రకాలుగా మార్పులు వస్తాయండి కుటుంబంలో. ఒక ఇల్లు ఉంటే ఏం పోయినా పోయినా కానీ నా ఇల్లు అయితే నాకు ఉంది కదా, ఇల్లు అయితే ఉంది కదా, భద్రంగా అయితే నా కుటుంబం ఉండగలచ్చు అనే ధైర్యం వస్తే మిగతా ప్రయత్నాలను చేస్తారు. అప్పుడు మీరు పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా గవర్నమెంట్ పరీక్షలు రాయడం మొదలు చేయడం చూస్తారు. అమ్మాయిలు 10th class 12th క్లాస్లో చదువు ఆపుకోకుండా మీరు చూస్తారు. అబ్బాయిలందరూ కొంచెం పెద్ద చిన్న ఉద్యోగం ఆగున్నవాడు పెద్ద ఉద్యోగం ప్రయత్నించడం చూస్తారు. మహిళలందరూ వచ్చి చిన్న బిజినెస్లు పెట్టుకోవడం మొదలు పెట్టడం చూస్తారు. ఇవన్నీ ధైర్యాలు మొదలవుతాయి. నిజంగా ఒక కుటుంబ జీవితంలో మార్పులు వస్తాయండి ఈ ఒక్క ఇల్లు ఇవ్వడం వల్ల. దాన్ని మర్చిపోకండి, మర్చిపోకండి. మనసులో పెట్టుకొని వచ్చే సంవత్సరం గట్టిగా పనిచేస్తారనే మాట మీకు మీరు ఇచ్చుకోండి. మన ఉద్యోగాలు ఉన్నవే ఇటువంటి పనులు చేయడానికి, సేవ చేయడానికి వచ్చాం, చేయగలిగే క్షమత ఉంది, ఓపిక ఉంది, చేసే సమయం వచ్చింది, ఖచ్చితంగా చేస్తారనే మాట మీకు మీకు ఇచ్చుకోండి. మీరు ఎంత సర్వీస్ ముందున్నా కానీ ఈ ప్రోగ్రామ్ అంత మంచి పని చేయడానికి మీకు అవకాశం మళ్ళీ దొరకదు అని గట్టిగా నేను నమ్ముతున్నాను, గట్టిగా మీరు నమ్ముతున్నారని భావిస్తున్నాను.